Hello everyone, Jagathi Maths Garden. I'm Jagadeeswari teacher. ఈరోజు the grey the great mathematician, భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు మన శ్రీనివాస రామానుజన్ గారి వర్ధంతి కాబట్టి ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భారతీయులు పూర్వకాలం నుండి గణితంలో మంచి ప్రతిభను ప్రదర్శిస్తూనే ఉన్నారు. వీరిలో ఆర్యభట్ట, భాస్కరాచార్యులు వంటి వారు ఉన్నారు. ఆధునిక కాలంలో వీరి వారసత్వాన్ని కొనసాగించారు మన శ్రీనివాస రామానుజన్. ఇరవయో శతాబ్దంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గణిత మేధావుల్లో శ్రీనివాస రామానుజన్ ఒకరు. అతి అపార ప్రతిభా పాటవాలతో గణిత శాస్త్రంలో అనేక కొత్త సిద్ధాంతాలను కనిపెట్టారు. ఇరవయో శతాబ్దంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గణిత మేధావుల్లో ఒకరుగా పేరు సంపాదించిన భారతీయుడు శ్రీనివాస రామానుజన్. శ్రీనివాస రామానుజన్ గారు తమిళనాడులో కోమల తమ్మాల్, శ్రీనివాస అయ్యంగార్ దంపతులకు పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున జన్మించారు. చిన్న వయసులోనే అసాధారణ ప్రతిభను ప్రదర్శించి ఆయన ఆయిలర్ నియమాలు, త్రికోణమితికి చెందిన సమస్యలను సాధించారు. ఈయనకు గాడ్ గిఫ్ట్ బ్రెయిన్ అని మనము చెప్పొచ్చు. ఈయన మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టము. జిఎస్ కార్ రచించిన సినాప్సిస్ ఆఫ్ ప్యూర్ మ్యాథమెటిక్స్ అనే పుస్తకము శ్రీనివాస రామానుజన్లోని ప్రతిభను బయటకు తీసుకొచ్చింది. ఆ పుస్తకంలో ఆల్జిబ్రా, అనలిటికల్ జామెట్రీ లాంటి విషయాలను, ఆరు వేల ఒక వంద అరవై ఐదు సిద్ధాంతాలను నిరూపించడానికి పెద్ద పెద్ద ప్రొఫెసర్లు సైతం నానా తంటాలు పడేవారు. అయితే వారు అర్థం చేసుకోలేకపోయిన సూత్రాలకు రామానుజన్ ఎలాంటి పుస్తకాల సహాయం లేకుండా అలవోకగా పరిష్కరించేవారు. కుంభకోణంలోని ప్రభుత్వ కాలేజీలో చేరిన రామానుజన్ తన దృష్టి కేవలం గణితంపై కేంద్రీకరించడంతో ఎఫ్ఏ పరీక్షలో ఉత్తీర్ణుడు కాలే కాలేదు. ఆ తర్వాత మద్రాసులోని వై వచ్చయ్యప్ప కళాశాలలో చేరి అక్కడ అధ్యాపకుడు ఎన్ రామానుజాచారి గణిత సమస్యలను కఠినంగా చెప్తుంటే రామానుజన్ వాటిని సులభమైన రీతిలో తక్కువ సమయంలో రామానుజన్ ప్రతిభను చూపించి ఆయన వివరించేవాడు. ఆయన ప్రతిభ గుర్తించిన ప్రొఫెసర్ సింగారవేలు మొదలియార్ ఆయనతో కలిసి మ్యాథమెటికల్ జర్నల్స్లో క్లిష్టమైన సమస్యలపై చర్చించి వాటిని సాధించేవారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో జానకి అమ్మాల్ను రామానుజన్ వివాహం చేసుకున్నారు. Mu magic squares, continued fractions, ప్రధాన సంఖ్యలు, partition of numbers, elliptic integrals లాంటి విషయాలపై పరిశోధనలు కొనసాగించారు. పంతొమ్మిది వందల పదమూడులో మద్రాసు వచ్చిన ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త డాక్టర్ వాకర్ ఈ పరిశోధనలు చూసి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు.
రామానుజన్ కనుగొన్న నూట ఇరవై పరిశోధన సిద్ధాంతాలను ప్రొఫెసర్ గాడ్ ఫ్రే హెరాల్డ్ హార్డీకి పంపారు. మహామేధావులకు మాత్రమే సాధ్యమయ్యే పరిశోధన ఫలితాలను చూసిన హార్డీ రామానుజన్ను కేంబ్రిడ్జి యూనివర్సిటీకి ఆహ్వానించారు. పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చిలో లండన్కు వెళ్ళిన రామానుజన్ అక్కడ నిరంతరం గణితంపై పరిశోధనలు చేసి చేసి కొత్త కొత్త సిద్ధాంతాలను కనిపెట్టాడు. Fellow of the Trinity College గౌరవం పొందిన తొలి భారతీయుడుగాను, Fellow of the Royal Society గౌరవం పొందిన రెండవ భారతీయుడుగాను ఆయన చరిత్రకెక్కారు. బ్రిటన్ నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చిలో భారతదేశానికి భారతదేశానికి మరియు ప్రపంచానికి చాటి చెప్పిన రామానుజన్ తర్వాత రామానుజన్ అనారోగ్యంతో తన ముప్పై మూడవ ఏట కన్నుమూశారు. బ్రిటన్లో ఉన్నప్పుడు ఆరోగ్యం గురించి ఏమాత్రం లెక్క చేయకుండా గణిత పరిశోధనలకు ప్రాధాన్యత ఇవ్వడంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయన ఇండియాకు వచ్చిన ఏడాది తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున తుదిశ్వాస విడిచారు. జీవిత చరమాంకంలో రామానుజన్ రాసిన మ్యాజిక్ స్క్వేర్స్, ప్యూర్ మ్యాథ్స్కు చెందిన number theory, Math theta functions చాలా ప్రసిద్ధి పొందాయి. వీటి వీటిని ఆధారంగా చేసుకొని కనుగొన్న స్ట్రింగ్ థియరీ స్ట్రింగ్ థియరీ క్యాన్సర్పై పరిశోధనలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు రామానుజన్ శత జయంతి ఉత్సవాల్లో గణిత శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని ప్రకటించారు. గణిత శాస్త్రంలో రామానుజన్ సేవలకు గుర్తింపుగాను భారత ప్రభుత్వం ఆయన పుట్టినరోజును జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించింది. తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా హార్డీకి పం హార్డీకి ఒకటి ఏడు రెండు తొమ్మిది సంఖ్య ప్రత్యేకతను తెలిపి ఆయన ఆయన్ని ఈ రామానుజన్ ఆశ్చర్యపరిచారు. ఈ సంఘటన గురించి హార్డీ తన మాటల్లో ఇలా చెప్పారు. నేను ఒకసారి రామానుజన్ చూసేందుకు ట్యాక్సీలో వెళ్ళాను. ఆ ట్యాక్సీ నంబరు ఒకటి ఏడు ఇరవై తొమ్మిది అని చెప్పిన తర్వాత ఈ నేను ఈ ట్యాక్సీ నంబరు ఈ ట్యాక్సీ నెంబర్ దొరికినందుకే లేట్ వచ్చాను, ఈ ట్యాక్సీ నెంబర్ బాగలేదు, దీనివల్లనే కొంచెం లేట్ అయింది అని చెప్తే ఆ నంబరు ఆ నంబర్ ప్రత్యేకత గురించి నీకు తెలియదు, ఆ నంబర్ చాలా ప్రసిద్ధమైన నంబరు, చాలా ప్రత్యేకమైన నంబర్ అని చెప్పేసి ఆ నంబర్ గురించి చక్కగా వివరించారు మన రామానుజన్. ఇక్కడ నేను వచ్చిన కారు నంబర్కు ఈ కారు నంబర్ చూడ్డానికి చాలా డల్లుగా అనిపిస్తుంది, ఈ నంబర్ బాగలేదేమో అని ఆర్డి ఈ నంబర్ వల్లనే నేను కొంచెం లేట్ రావడం జరిగింది అంటే ఆ నంబరు దుశ్శకునం ఏం లేదు, ఆ నంబరు చాలా ప్రసిద్ధి చెంది ఆ నంబర్ ప్రత్యేకత గురించి మీకు చెప్తాను అని దానికి బదులుగా రామానుజను ఆ నంబర్ యొక్క ప్రత్యేకతని అలా ఇలా చెప్పారు. ఇది చాలా ఆసక్తికరమైన సంఖ్య. రెండు సంఖ్యల ఘనాల మొత్తాన్ని రెండు వేరువేరు విధాలుగా చెప్పగలిగే సంఖ్యల్లో ఇది అన్నింటికంటే చిన్నది అని దాన్ని విశదీకరించారు. ఒకటి ఏడు రెండు తొమ్మిదిని ఘనాల మొత్తంగా రాయొచ్చని శ్రీనివాస రామానుజన్ చక్కగా విశదీకరించాడు.
వీటిని ట్యాక్సీ క్యాబ్ సంఖ్యలని పిలుస్తారు. గణితంపై ఆయనకున్న అనురాగానికి, అంకిత భావానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇక్కడ ఒక ఏ సంఖ్యను చూసినా రామానుజన్ దాని ప్రత్యేకతను వివరించేవాడు. సంఖ్య వర్గ త్రికోణమితి అనువర్తనాలను వివరించాడు. సంఖ్యలపై అనేక ప్రయోగాలు చేశాడు. సంఖ్యలంటే ఆయనకు చాలా ఇష్టం కాబట్టి గణితం అంటే చాలా ఇష్టం పెరిగి తనకు నచ్చిన విధంగా పరిశోధనలు చేసి ఎన్నో విషయాలను కనిపెట్టడం జరిగిందనమాట. కాబట్టి అంత గొప్ప వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం మనకెంతో గర్వకారణం. ఆయన గురించి మనం ఈరోజు ఇలా మాట్లాడుకోవడం ఇంకా చాలా చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మన శ్రీనివాస రామానుజన్ గురించి మాట్లాడుకోవడం, ఆయన గురించి తెలుసుకొని స్ఫూర్తిగా తీసుకొని ఇంకెందరో ఇంకెందరో గణిత శాస్త్రవేత్తలుగా పేరు సంపాదించుకోవాలని ఆశిస్తూ ఈరోజు శ్రీనివాస రామానుజన్ వర్ధంతి సందర్భంగా ఈ చిన్న వీడియో. Thank you.